Revanth Reddy Congress ప్రభుత్వం విశ్వాసం కోల్పోయింది. 6 గ్యారంటీలు అమలు చేయడం లోపల చాలా ఘోరంగా విఫలమయ్యాడు. ఈ హైడ్రా పేరుతోటి మరి ఇళ్లను కూల్చేయడము, గౌడ వర్గం తీసుకుంటే బీఆర్ఎస్ వేయచ్చు, కాంగ్రెస్ వేయచ్చు, బీజేపీకి వేయచ్చు, యాదవులు అట్లాగే వేయచ్చు. కానీ ఇప్పుడు ఎవరైతే ఈ సెటిలర్స్ ఓటు ఉంటుందో మోర్ దెన్ 80% ఒకే వైపు పడే అవకాశం ఉంది.
అజరుద్దీన్కి మంత్రి పదవి ఇస్తే ముస్లింలు డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుందని రేవంత్ రెడ్డి మంత్రి పదవి ఇవ్వడం జరిగిందండి.
నేను చూసే విశ్లేషణ రెండు రకాలు ఉంది. మీరు యమీన్ యాదవ్ని గెలిపిస్తే నేను మీకు దగ్గరుండి అన్ని పనులు చేస్తాడు అని చెప్పాడు. అజారుద్దీన్ గారు మంత్రి పదవి ఇచ్చాము, అజారుద్దీన్ గారు డెవలప్ చేస్తారని. అంటే ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్లో రెండు భిన్నమైన స్టేట్మెంట్లు ఉన్నాయి. ఓడిపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్ అని వస్తుంది, cm revanth Reddy failure అని వస్తుంది.
గవర్నమెంట్ ఫెయిల్యూర్ నమస్తే, welcome to Hit TV. నేను Naresh. Jubilee Hills, Jubilee Hills, Jubilee Hills మొత్తం ప్రభుత్వ యంత్రాంగం, ముఖ్యమంత్రి, మంత్రులు, రాజకీయం మొత్తం జూబ్లీ హిల్స్ వేదికగా నడుస్తుంది. ఎలాగైనా జూబ్లీ హిల్స్ని కైవసం చేసుకోవాలని కాంగ్రెస్, ఈ జూబ్లీ హిల్స్లో గెలిస్తే మాదే భవిష్యత్తు అనే విధంగా బీఆర్ఎస్ పోటాపోటీగా ప్రచారం చేస్తున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ కూడా తమదైన శైలిలో అక్కడ ప్రచారం చేస్తుంది. అసలు ఏం జరుగుతుంది జూబ్లీ హిల్స్లో? క్షేత్రస్థాయిలో పరిస్థితి ఏంది? ఓటర్లు ఎటువైపు ఉన్నారు? జూబ్లీ హిల్స్ బీఆర్ఎస్ దా లేదా కాంగ్రెస్ దా? బీజేపీకి ఏమైనా అవకాశం ఉందా? మాట్లాడదాం. హిట్ టీవీ స్టూడియోలో ప్రముఖ రాజకీయ వ్యూహకర్త అజయ్ మారుతిరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే నరేష్.
సార్, ముఖ్యంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు ట్రెండింగ్ అనే చెప్పుకోవాలి ప్రజెంట్. మీరు చాలా వరకు ఎన్నికల్లో పనిచేయడం జరిగింది, చాలా బై ఎలక్షన్స్ కూడా మీరు వర్క్ చేయడం, దగ్గర నుంచి చూడడం, ఓటమి గెలుపులు ఏ విధంగా జరిగినాయని కూడా ఒక మీకు కీన్ అబ్జర్వేషన్ మీకు ఉంది సార్. జూబ్లీ హిల్స్లో మీరు ఇప్పటివరకు గమనించింది ఏంది? ఏ పార్టీ వాళ్ళు కరెక్ట్గా ప్రచారం చేయడం, స్ట్రాటజికల్గా ముందుకెళ్తున్నారు అనుకోవాలి?
ఓకే, ఇది దీనికంటే ముందు ఒక్కసారి మనం కొంచెం బ్రీఫ్ హిస్టరీ చూద్దాము.
రైట్
జూబ్లీ హిల్స్లో చాలా అత్యధికంగా 3,95,000 మంది ఓటర్లు ఉన్నారు.
రైట్
అందులో 1,00,000 నుంచి 1,10,000 వరకు ముస్లిం ఓటర్స్ ఉన్నారు. ముస్లిం ఓటర్సు ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో ఇంత పెద్ద ఎత్తున ఉండమనేటువంటిది బహుశా జూబ్లీ హిల్స్లోనే ఉన్నారు.
ఓకే, ఓల్డ్ సిటీ తర్వాత జూబ్లీ హిల్సే, జూబ్లీ హిల్సే.
ఓల్డ్ సిటీ తర్వాత జిహెచ్ఎంసీలో మనకి జూబ్లీ హిల్స్ సెగ్మెంట్లోనే ఉన్నారు. చాలా నిర్ణయాత్మకంగా ఉన్నారు.
రైట్
మొన్న 2023 ఎలక్షన్లు చూసుకుంటే సుమారు 85,000 ఓట్ల వరకు మాగంటి గోపీనాథ్ గారికి వచ్చింది, బీఆర్ఎస్ అభ్యర్థి.
రైట్
60,000 పైచీలకు అజరుద్దీన్ గారికి వచ్చింది. లంకల దీపక్ రెడ్డి బీజేపీ అభ్యర్థికి సుమారు 25,000 ఓట్లు వచ్చినట్టున్నాయి. 15,000 నుంచి 17,000 మెజార్టీలో మాగంటి గోపీనాథ్ గారు గెలిచారు. మాగంటి గోపీనాథ్ గారు వరుసగా 3 సార్లు గెలవడం జరిగింది. గతంలో టీడీపీ నుంచి గెలిచి 2014లో, మళ్ళీ 18లో బీఆర్ఎస్లోకి వెళ్ళి గెలిచారు, 2023లో గెలిచారు. దురదృష్టవశాత్తు తను మరణించడం కూడా మనకు తెలిసిందే. ఇప్పుడు వాళ్ళ భార్య గారు క్యాండిడేట్గా ఉన్నారు. అయితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ మాగంటి సునీత అంటే దివంగత నేత మాగంటి గోపీనాథ్ గారి సతీమణికి సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది, ముఖ్యంగా మహిళా ఓటర్లలో ప్రధానంగా ఈ సెంటిమెంట్ నమ్ముకున్నారు. రెండో అంశం ఏంటి అంటే గత సంవత్సర కాలంగా ఏదైతే 6 గ్యారెంటీలు రాగానే అధికారంలోకి రాగానే 100 రోజుల్లోనే అమలు చేస్తామని చెప్పారు మీరు అని 101వ రోజు నుంచి
స్టార్ట్ చేసింది బీఆర్ఎస్.
స్టార్ట్ చేశారు ఈ ప్రచారం చేయడం అంతా కూడా. ఫెయిల్ ఫెయిల్ అమలు పథకాలు ఇస్తున్నారు, క్యాలెండర్ చూసుకొని ఒక 100 రోజులు అవుదాం అన్నట్టుగా చూసి 100, ఇది ఏమంటారంటే రాజకీయాల్లో హనీమూన్ పీరియడ్ అంటారు అనమాట.
అంటే చూసుకున్నట్టుంది క్యాలెండర్ 100 రోజులు ఎప్పుడైతే 100 రోజులు.
అంటే గెలిచిన తర్వాత కొన్ని రోజుల వరకు అట్లాగే ఉండలేండి, ఎందుకు వాళ్ళ మీద విమర్శలు చేయడం అన్నట్టుగా ఒక 100 రోజులు హనీమూన్ పీరియడ్ ఇచ్చినట్టున్నారు. 101 రోజు నుంచి విమర్శలు చేయడం స్టార్ట్ చేసినారు. సో ప్రజల్లోపట రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం విశ్వాసం కోల్పోయింది. 6 గ్యారంటీలు అమలు చేయడం లోపట చాలా ఘోరంగా విఫలమయ్యాడు. ముఖ్యంగా రైతుల్లో మరి ఏదైతే రుణమాఫీ విషయంలో కానివ్వండి, రైతు భరోసా విషయంలో కానీ ఫెయిల్ అయ్యాడనేటువంటి ఇది ఒక ప్రచారాన్ని నడిపిస్తున్నటువంటి క్రమం లోపట ఖచ్చితంగా హైదరాబాద్లో హైడ్రా ఎఫెక్ట్, ఈ హైడ్రా పేరుతోటి మరి ఇళ్లను కూల్చేయడము, హైదరాబాద్లో అనుకున్నంత స్థాయిలో అభివృద్ధి జరగకపోవడం, ఒక రకంగా చెప్పాలంటే అభివృద్ధి కుంటుపడిపోయిందని ప్రచారం చేస్తున్న వేళ మహిళల సెంటిమెంటు, అభివృద్ధి లేకపోవడము, హైడ్రా అనేటువంటి ఎఫెక్టు ఖచ్చితంగా బీఆర్ఎస్కి కలిసి వస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ బలంగా నమ్మడం. కాంగ్రెస్ అనుకుంటుంది ఏంటి అంటే ముస్లిం ఓటర్లు ఏదైతే ఎంఐఎం అంతకుముందు ఎంఐఎం అభ్యర్థి ఎవరైతే 2023 ఎలక్షన్లో పోటీ చేశాడో, పోటీ చేసినా కూడా పెద్దగా ఓట్లేం రాలేవు ఆ అభ్యర్థికి. ఈసారి బహిరంగంగానే మరి నవీన్ యాదవ్కి అసదుద్దీన్ ఓవైసీ గారు మద్దతు తెలపడం, ఏఐఎంఐఎం పార్టీ తరఫున ముస్లిం ఓటర్లు ఎక్కువ ఉండడం మాకు కలిసి వస్తుందనేటువంటి ఒక ఆశాభావంతో ఉన్నారు. అట్లాగే అధికారంలో సహజంగానే ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ప్రభుత్వ యంత్రాంగం కానీ, పోలీసు కానీ, లేదు వనరులు, ఆర్థిక వనరులు కానివ్వండి, లేదు ఇతరత్రాని వనరులు అన్నీ కూడా కలిసి వస్తాయి కాబట్టి ఎంత లేదన్నా కూడా కొంత ఎడ్జ్ ఏ పార్టీకైనా అధికార పార్టీకి ఒక బై ఎలక్షన్ వచ్చినప్పుడు స్వతహాగానే అడ్వాంటేజ్ ఉంటుంది. సో ఖచ్చితంగా గెలుస్తామనేది, ఎందుకంటే చావో రేవో పరిస్థితి ఏర్పడదు ఇప్పుడు రెండు పార్టీలకి. ఇప్పుడు by election, Munugode by election మీకు గుర్తుంటే 2022లో జరిగిన మునుగోడు ఎలక్షన్కి ఇంత హైప్ వచ్చింది. ఎందుకంటే సంవత్సరం కంటే ముందు, అంటే జనరల్ ఎలక్షన్స్, మన అసెంబ్లీ ఎలక్షన్స్ సంవత్సరం కంటే ముందు వచ్చిన బై ఎలక్షన్ కాబట్టి అన్ని పార్టీలు సర్వశక్తులు ఉంటాయి అప్పుడు. ఇప్పుడు ఇంకా ఎలక్షన్లు ఇంకా 3 సంవత్సరాల టైం ఉన్నప్పుడు ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సిన అవసరం ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. ఒకవైపు రేవంత్ రెడ్డి పరిపాలన ఫెయిల్ అయిందని చెప్పేసి ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోస్తున్న రోజుల్లో సందర్భం లోపట, అలాగే అసలు బీఆర్ఎస్ఏ లేదు, బీఆర్ఎస్ ఉనికే లేదు, బీఆర్ఎస్ ఉండదు, అని ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్ లోపల నుంచి ఈ ప్రొపగాండా అయితే తీసుకున్నారో రేవంత్ రెడ్డి, మరి రీసెంట్గా జరిగినటువంటి పరిణామం, మీరు కవిత గారి పరిణామం, పార్టీ నుంచి సస్పెండ్ చేయడం, ఇవన్నీ పరిణామాల దృష్ట్యా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ప్రభావం తగ్గిపోయింది, ఖచ్చితంగా మేమే గెలుస్తామని చెప్పేసి కాంగ్రెస్ అనుకోవడము, లేదు లేదు ప్రత్యామ్నాయంగా మేము ఉన్నాం, పార్లమెంట్ ఎలక్షన్ లోపల మాకు 8 సీట్లు వచ్చాయి బీజేపీలో, జిహెచ్ఎంసీలో కూడా 48 సీట్లు కార్పొరేషన్ ఎలక్షన్లో కార్పొరేటర్లు గెలిచారు, మేము బలంగా ఉన్నామని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్న బీజేపీ. ఈ మూడు పార్టీలకి ప్రతిష్టాత్మకంగా మారిన ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఈ రెండు పార్టీలకి, కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీకి మాత్రం ఖచ్చితంగా ప్రతిష్టాత్మకంగా మారాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఓకే ఓకే. సో ఇప్పుడు చూసుకుంటే గతం నుంచి ఇప్పటివరకు కూడా ఈ బై ఎలక్షన్స్ చాలా వరకు మీరు చూడడం జరిగింది. ఈ ఎన్నికల్లో నార్మల్గా కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి అధికార కాంగ్రెస్సే గెలిచే అవకాశం ఉంది అని ఎంతవరకు మనం చెప్పొచ్చు?
డెఫినెట్ మీకు ఇందాక చెప్పాను కదా, అధికార పార్టీకి బై ఎలక్షన్స్ అయినా లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే స్థానిక సంస్థ ఎలక్షన్ అటువంటి సర్పంచ్ అయినా, ఎంపీ జెడ్పీటీసీ అయినా, మున్సిపల్ ఎలక్షన్స్ అయినా, కార్పొరేషన్ ఎలక్షన్ అయినా కొద్దిగా ఎందుకు అడ్వాంటేజ్ ఉంటుందంటే ప్రజలు ఒక రకమైనటువంటి మూడ్లో ఉంటారు. అధికార పార్టీ ఉంది కాబట్టి ఇలాంటి లోకల్ బాడీ ఎలక్షన్లో కానీ బై ఎలక్షన్లో కానీ అధికార పార్టీ అభ్యర్థికి ఓటేస్తే అభివృద్ధి జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ బై ఎలక్షన్కి అతి దగ్గరలో అతి సమీపంలో అసెంబ్లీ ఎలక్షన్స్ ఉంటే వారి యొక్క మూడ్ వేరే రకంగా ఉంటుంది. ఇంకా 3 సంవత్సరాలు ఉంది కాబట్టి అధికార పార్టీ నిజంగానే బాగు చేసిందా అభివృద్ధి చేసిందా లేదా పక్కన పెడితే being an ruling party, అధికార పార్టీకి ఖచ్చితంగా ఎంతో కొంతనైతే అడ్వాంటేజ్ కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఉంటుంది.
చాలా వరకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారం చూసినాం సార్, ఆయన రకరకాల విధంగా ఆయన మాట్లాడినాడు. సో ముఖ్యంగా సిస్టర్ సెంటిమెంట్ గురించి మాట్లాడినాడు, సొంత చెల్లెల్నే నువ్వు ఈ విధంగా చేస్తున్నావు, సునీతమ్మని ఎట్లా గెలిపిస్తావు అని చెప్పి ఒక సామెత. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి అమ్మ పిన్నమ్మ అనే ఒక డైలాగ్ కొడితే ఇక్కడ రేవంత్ రెడ్డి చెల్లి కజిన్ సిస్టర్ అనే విధంగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా అమీర్పేట్ మైత్రివనం చౌరస్తాలో ఎన్టీఆర్ స్టాచ్యూ పెడతా అనడం, ఈ కనెక్ట్ అవుతారా ఓటర్లు ఈ రెండు అంశాలతో?
అంటే కొంత కమ్మ సామాజిక వర్గం కూడా ఉంది కాబట్టి ఎక్కడైనా కూడా ఏ ఎన్నికలో అయినా కూడా ఎక్కడ ఏ ప్రాంతంలో అయినా కూడా మైనారిటీగా ఉన్నటువంటి ఓటర్లు అంటే హిందువుల్లో మనం కులాల వారిగా చూస్తే జూబ్లీ హిల్స్లో ముఖ్యంగా మున్నూరు కాపు ఓటర్లు ఉన్నారు, దాని తర్వాత యాదవులు ఉన్నారు, దాని తర్వాత గౌడ సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారు, తర్వాత కమ్మ ఓటర్స్ ఉన్నారు. సో కమ్మ ఓటర్స్ అంటే మన ఈ సెగ్మెంట్ గురించి మాట జూబ్లీ సెగ్మెంట్ లోపల ఆంధ్ర సెటిలర్ ఓటర్స్గా మనం అనుకుంటే ఖచ్చితంగా నిర్ణయాత్మక శక్తి ఉంటారు. అంటే వాళ్ళు ఈ మిగతా వర్గాల్లాగా స్కాటర్డ్ అంటే భిన్నమైనటువంటి అభిప్రాయాలను అంటే ఆ ఓట్లు చీలిపోయే అవకాశం ఉండదు. అంటే ఒక గౌడ వర్గం తీసుకుంటే బీఆర్ఎస్కి వేయచ్చు, కాంగ్రెస్కి వేయచ్చు, బీజేపీకి వేయచ్చు, యాదవులు అట్లాగే వేయచ్చు. కానీ ఇప్పుడు ఎవరైతే ఈ సెటిలర్స్ ఓటు ఉంటుందో మోర్ దెన్ 80% ఒకే వైపు పడే అవకాశం ఉంటుంది. సో అది ఎన్టీ రామారావు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు కమ్మ సామాజిక వర్గం చెందిన వ్యక్తిగా మరి విగ్రహం పెడతారని చెప్తే కొంతవరకు మరి కమ్మ వాళ్ళు అపీజ్ అయ్యే అవకాశం ఉందనేటువంటి ఉద్దేశంతో చెప్పిన స్టేట్మెంటే. కవిత గారి విషయానికి వచ్చేసరికి ప్రతిసారి మహిళా సెంటిమెంటు రాజేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు సొంత చెల్లెల్ని బయటకు వెళ్ళగొట్టారు, మీరు చెల్లెల గురించి మాట్లాడుతున్నారా, మహిళా సెంటిమెంట్ గురించి మాట్లాడుతున్నారు అనేది బహుశా అంతగా వర్కౌట్ చేయకపోవచ్చు. ఎందుకంటే కవిత గారి యొక్క ఇమేజ్ ఎవరు అవునన్నా కాదన్నా కూడా లిక్కర్ స్కామ్ లోపల చాలా వరకు కూడా డ్యామేజ్ అవ్వడం జరిగింది. దానివల్లనే ఇటీవల కూడా తనని పార్టీ నుంచి బహిష్కరిస్తే కూడా అంత పెద్దగా స్పందన రాలేదు చూడండి తెలంగాణ సమాజం నుంచి.
లేదు.
కాబట్టి ఆ స్టేట్మెంట్ ఏదో పెద్దగా మైలేజ్ ఇచ్చేటువంటి అంశంగా మాత్రం మనం పరిగణించకూడదు. బట్ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని కమ్మవారికి ఏదైనా వాళ్ళని ప్రభావితం చేసి ఉంటుందంటే కొంతవరకు చేసే అవకాశం ఉంది.
ఓకే.
తర్వాత అజరుద్దీన్ మంత్రి పదవి.
అజరుద్దీన్కి సంబంధించి మంత్రి పదవి కూడా ఇచ్చినారు కదా. అజరుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం అంటే ముస్లింలు అప్పటికే నార్మల్గా కొంతమంది ముస్లిం వాళ్ళ మనస్తత్వం ఏ విధంగా ఉందంటే, మేము ఒకసారి వెళ్ళినప్పుడు గ్రౌండ్ లెవెల్లో మేము కాంగ్రెస్కి వేస్తాం సార్ అని కొంతమంది ముస్లిమ్స్ అంటే ఫిక్స్ అయిపోయినారు. అంటే వాళ్ళకి ఇది అంతో కొంత అవగాహన ఉన్న, రాజకీయం అవగాహన ఉన్న వాళ్ళు చెప్పిన మాట ఇది. పైగా ఓవైసీ వచ్చి బహిరంగంగానే నవీన్ యాదవ్కి మద్దతు ఇచ్చినాడు. సో ఇదంతా ముస్లింలు గమనించినారంటారా, లేదా అజరుద్దీన్కి మంత్రి పదవి ఇస్తే ముస్లింలు అప్పుడు డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుందని రేవంత్ రెడ్డి మంత్రి పదవి ఇవ్వడం జరిగిందంట?
ఇక్కడ నేను చూసే విశ్లేషణ రెండు రకాలండి. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్, మీరు ముఖ్యంగా మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రసంగం చూస్తే ఒక రోడ్ షోలో I think Shaikpet దగ్గర కాదు, యూసుఫ్ గూడ అనుకుంటా, తను ఏం చెప్పారంటే నవీన్ యాదవ్ యువకుడు మీ కళ్ళ ముందు పెరిగాడు, మీరు నవీన్ యాదవ్ని గెలిపిస్తే నేను మీకు దగ్గరుండి అన్ని పనులు చేస్తాడు అని చెప్పాడు. ఒకవైపు ఆ విషయాన్ని ఓటర్లు నమ్మాలా, ఆ విషయాన్ని ఓటర్లు పరిగణలోకి తీసుకోవాలా? అజారుద్దీన్ గారు మంత్రి పదవి ఇచ్చాము, అజారుద్దీన్ గారు డెవలప్ చేస్తారనేది. అంటే ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్లో రెండు భిన్నమైన స్టేట్మెంట్లు ఉన్నాయి. ఇద్దరు జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీకి చెందినవారు కాబట్టి ఇప్పుడు అజరుద్దీన్ గారు మంత్రిగా అయ్యి మీకు అభివృద్ధి చేస్తారని చెప్పి నమ్మి ఓట్లు వేయాలా, నవీన్ యాదవ్ ఎమ్మెల్యే అయ్యి అభివృద్ధి చేస్తారని చెప్పి ఓట్లు వేయాలా అని ఒక కాంట్రడిక్షన్ కూడా ఉన్నది. అంటే ఇక్కడ అజరుద్దీన్ గారికి మంత్రి పదవి ఇవ్వడం వల్ల ముస్లిం ఓట్లు పడతాయా అంటే దానితో నేను పూర్తిగా ఏకీభవించను. అంటే ముస్లిం ఓటర్లలో కూడా చైతన్యవంతమైన ఓటర్లు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఓన్లీ మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ ఎంఐఎం పార్టీ కేవలం సపోర్ట్ చేసిందన్న ఉద్దేశంతో కానీ, అజరుద్దీన్ గారు ముస్లిం వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి మంత్రి పదవి ఇచ్చారని అదే అంశాన్ని ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకొని ఓటింగ్ ఉంటుందని మాత్రం నేను మాత్రం అనుకోవట్లేదు. కొంతవరకు ప్రభావితం చూపేటువంటి అవకాశం ఉంది.
ఓకే, మంత్రి పదవి ఇవ్వడం
మంత్రి పదవిలో కొంతవరకు అవకాశం ఉంది, కానీ పూర్తిగా దానివల్ల ఏదో, ఎందుకంటే అజారుద్దీన్ గ్రౌండ్లో ఉన్న వ్యక్తి కాదు, is not connected to the people, local మాసెస్కి connectivity ఉన్నటువంటి వ్యక్తి కాదు. సో గతంలో కూడా మొన్న ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత కూడా పెద్దగా జనాలలో కూడా అంత కనెక్షన్తోని ప్రజల మధ్య ఉన్న వ్యక్తి కాదు. కాబట్టి నిజంగానే ఇక్కడ వాస్తవంగా ఒక లీడరు, ఒక గ్రాస్ రూట్ లెవెల్లో పనిచేసే వ్యక్తి, జనాలతో మమేకమైనటువంటి వ్యక్తి ఉన్నాడు. ఇప్పుడు నవీన్ యాదవ్కు ఎంతైతే కొంత పేరు వచ్చిందో ఆ రకం ఉండే వ్యక్తికి మినిస్టర్ పదవి అంటే అజరుద్దీన్కి అలాంటి సన్నిహిత సంబంధాలు ఉండి జనాలతో కలిసిమెలిసి ఉండి జనంలోనే ఉండి ఉంటే అప్పుడు మంత్రి పదవి ఇచ్చి ఉంటే ఖచ్చితంగా మేజర్గా కలిసి వచ్చేదేమో. కానీ మంత్రి పదవి ఇవ్వడం వల్ల పెద్దగా కలిసి వస్తుందని మాత్రం నేను అనుకోవడం లేదు.
ఓకే, సో ముఖ్యంగా మజ్లీస్ కూడా అంటే 7 సెగ్మెంట్లో ఖచ్చితంగా ప్రతిసారి కైవసం చేసుకుంటే జెండా ఎగరేస్తుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గం కూడా డీలిమిటేషన్ 2009లో ఏమో జరిగింది. అప్పటి నుంచి దాదాపు ఒక 4 ఎన్నికలు జరిగినాయి, ఇది 5వ ఎన్నిక అనుకోవచ్చు. ఎందుకు జూబ్లీహిల్స్ని టార్గెటెడ్గా ఎంఐఎం ఎందుకు పనిచేయదు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా?
మీరు చూస్తే కొంత ఓల్డ్ సిటీ లోపల ఈ మధ్యలో ఒక వీడియో చూశాను నేను. ఒక యూట్యూబర్ ఉన్నాడు, తను పెట్టాడు. తను ఏమన్నాడంటే, మీరు మొన్న 2023 అసెంబ్లీ ఎన్నికల్లో అజరుద్దీన్ కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడితేనేమో ఆయనకు వ్యతిరేకంగా మీరు పోటీలో పెట్టారు, రైట్? ఇప్పుడు హిందువులు పోటీగా ఉన్న అన్ని పార్టీల నుంచి హిందువుల అభ్యర్థులుగా పోటీ ఉంటే నువ్వు ఎందుకు అభ్యర్థిని పోటీలో పెట్టలేదు, నీకు నిజంగానే ముస్లిం మీద ప్రేమ ఉందా అని చెప్పేసి అక్కడ అబ్బాయి సోషల్ మీడియాలో పెట్టడం వైరల్ కావడం జరిగింది.
రైట్.
అంటే రాజకీయాలు ఎట్లా ఉంటాయంటే ఎవరి అవసరాలు వాళ్ళకి, ఏ పార్టీ అవసరాలు వాళ్ళకి, ఈ పొత్తు రాజకీయాలు ఇదంతా నడుస్తున్నటువంటి తరుణం లోపట డెఫినెట్లీ ఒక రకంగా రేవంత్ రెడ్డి పార్టీ ఎంఐఎం నుంచి పార్టీ క్యాండిడేట్ని నిలబెట్టకుండా ఉండడంలో ఒక రకంగా ఆయన సక్సెస్ అయ్యాడు చెప్పుకోవచ్చు. ఎంఐఎం అభ్యర్థిని పెట్టకపోవడం వల్ల ఖచ్చితంగా ఎంతో కొంత కాంగ్రెస్కి లాభం ఉంటుంది, డెఫినెట్లీ ఉంటుంది. But it all depends upon campaigning.
అంటే ఓల్డ్ సిటీలో ఏదైతే ఓల్డ్ సిటీలో ఉన్న వాతావరణం ఇక్కడ ఉండదనా ఎంఐఎం క్యాండిడేట్ నించోబెట్టదు ఎప్పుడు?
అంటే పెద్దగా ఎప్పుడు నిలబెట్టినా కూడా అంత ప్రభావితంగా కనిపించేటట్టుగా ఏం లేదు. కాకపోతే కొంత కన్సాలిడేటెడ్ కొంత ఓటు బ్యాంకు,
అంటే డిసైడింగ్ ఫ్యాక్టర్ ముస్లిం మైనారిటీ ఓట్లే కాబట్టి 100% 90% ముస్లిం మైనారిటీ ఓట్లు పోలై వాళ్ళందరూ వన్ సైడెడ్గా ఓటేస్తే ఎంఐఎం గెలిచే అవకాశం ఉంటుంది కదా.
ముఖ్యంగా మీరు చూస్తే మీ ఎన్నికల ప్యాటర్న్ చూస్తే ముస్లింలు ఎప్పుడు మీరు మొన్న కూడా చూస్తే 45% కంటే ఎక్కువగా ఓటింగ్ జరగలేదు జూబ్లీహిల్స్లో. ఓవరాల్గా మీకు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ అయినా మీకు జనరల్ ఎలక్షన్స్ ఎలక్షన్స్ అయినా కూడా 45, 50, 52 కంటే జరగట్లేదు. ఎప్పుడు కూడా 60% దాటిన దాఖలాలు లేవు. అంటే ముస్లిం జనరల్గా కూడా ముస్లిం ఓటర్సు హైదరాబాద్ పరిధి లోపట నేను అనుకుంటాను ఎక్కువగా వచ్చి ఓటేసిన సందర్భాలు లేవు.
ఓకే.
మోస్ట్లీ 40% కంటే ఓటింగ్ 1,00,000 1,10,000 ఉన్నా కూడా 30 నుంచి 40 వేల ఓటింగే మధ్యలో ఉంటుంది కాబట్టి అందులో కూడా ముస్లింలు అందరూ కూడా ఎంఐఎంకు, అందరూ కాంగ్రెస్కు, అందరూ బీఆర్ఎస్కు ఉండరు కదా.
ఓకే.
సో ముస్లింలు నిజంగానే 1,00,000 1,10,000 మంది ఓటర్లలో మెజారిటీ 70 నుంచి 80 వేల మంది వచ్చి వాళ్ళు ఓటేస్తే మాత్రం ఖచ్చితంగా, అంటే అంత పెద్ద ఎత్తున ఓటేసారంటే ఏదో ఒక పర్పస్తో ఓటేస్తారు కాబట్టి ఆబ్వియస్లీ అది కాంగ్రెస్కు అనుకూలించే అంశంగా ఉంటుంది. ముస్లింలలో ఎక్కువ మంది బయటకు వచ్చి ఓటు వేస్తే ఖచ్చితంగా అది కాంగ్రెస్కి లాభపడే అంశం.
ఓకే. సో డివిజన్ల వారీగా ఎట్లుందంటారు సార్? డివిజన్ల వారీగా అటు షేక్పేట్ నుంచి ఇటు యూసఫ్గూడ వరకు.
ఇప్పుడు మీకు ప్రధానంగా మీకు తెలుసు 7 డివిజన్లు, ముఖ్యంగా 6 డివిజన్లు, తర్వాత 7 డివిజన్ సోమాజిగూడలో ఉన్న పార్ట్ డివిజన్ అంతా, సింగ్నగర్ కాలనీ ఇదంతా కూడా, సోమాజిగూడ పార్ట్ ఇదంతా కూడా ఇందులోకి వస్తుంది.
శ్రీనగర్ కాలనీ, సోమాజిగూడ.
అయితే మనం ముందుగా షేక్పేట్ డివిజన్ తీసుకుంటే షేక్పేట్ డివిజన్లో సుమారు 50 నుంచి 52 వేల ఓటర్లు ఉన్నారు. అందులో ముస్లిం ఓటర్లు కూడా ఉన్నారు. అందులో కూడా కొంత అపార్ట్మెంట్ కల్చర్స్, కొంత బస్తీలు, ముస్లిం జనాభాతో కూడినటువంటి ప్రాంతం అక్కడ. 2018లో అక్కడ కాంగ్రెస్ గెలిచింది. తర్వాత కాంగ్రెస్ లీడ్ వచ్చింది అక్కడ. 2023లో బీఆర్ఎస్ వచ్చింది. మళ్ళీ మొన్న 2024 పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్కి లీడ్ వచ్చింది షేక్పేట్ చూస్తే.
ఓకే.
తర్వాత మనకి బోరబండ చూస్తే బోరబండలో ఎట్లుందంటే కొంత అక్కడ బస్తీలు ఉన్నాయి. తర్వాత మీకు lower middle class sections, middle class section ఎక్కువ మంది ఉన్నారు అక్కడ. అక్కడ మీకు చూస్తే 2018, 2020 GHMC elections, 2023 ఎలక్షన్స్లో బీఆర్ఎస్కి లీడ్ వచ్చింది అక్కడ.
ఓకే.
2024లో పార్లమెంట్ ఎలక్షన్ కొంతవరకు స్వల్ప లీడు కాంగ్రెస్ రావడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి రహమత్ నగర్ డివిజన్ గురించి చూసుకుంటే రహమత్ నగర్ డివిజన్ లోపల బస్తీలు చాలా ఉన్నాయి. దివంగత నేత పీజేఆర్ పి జనార్దన్ రెడ్డి గారు వారి తల్లిదండ్రుల పేరు మీద ఎస్పీఆర్ అని శివమ్మ పాపిరెడ్డి అని ఒక కాలనీ పెట్టారు.
ఓకే.
సో అందులో కూడా 23,000 ఓట్ల వరకు ఉంటాయి. అక్కడ ఏమైందా 2018 లోపల అక్కడ కాంగ్రెస్ మెజార్టీ వచ్చింది. 2023లో బీఆర్ఎస్ వచ్చింది. తర్వాత 2024లో మళ్ళీ పార్లమెంట్లో కాంగ్రెస్ లీడ్ వచ్చింది.
ఓకే.
సో ఎర్రగడ్డ డివిజన్ వచ్చేసరికి ఎర్రగడ్డ డివిజన్ కూడా ముస్లిం ఓటర్స్ ఉన్నారు. ఇక్కడ కొన్ని అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి మనకి, జనప్రియ అపార్ట్మెంట్స్ అని, కల్పతరు అపార్ట్మెంట్స్ అని. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళ ఓట్లు 12,000 ఓట్ల వరకు ఉన్నాయి. ఈ 12,000 ఓట్స్ చాలా సైలెంట్ ఓటర్స్. ఎందుకంటే అపార్ట్మెంట్ ఉన్న వాళ్ళ నాడి పసిగట్టడం కష్టం, ఏ సర్వే ఏజెన్సీ వెళ్ళినా ఎవరు వెళ్ళినా కూడా. So silent voters. So అక్కడ ఏమైందంటే అక్కడ కూడా 2018లో కాంగ్రెస్ లీడ్ వచ్చింది, 23లో బీఆర్ఎస్ లీడ్ వచ్చింది. 2024 లోపల అక్కడ స్వల్పంగా కాంగ్రెస్ లీడ్ వచ్చిన బీజేపీ కూడా పోటాపోటీ ఓట్లు వచ్చినాయి ఎర్రగడ్డ డివిజన్ లోపల. తర్వాత వచ్చేసేసి వెంగళరావు నగర్ డివిజన్.
ఓకే.
వెంగళరావు నగర్ డివిజన్ లోపల బాగా ఎక్కువ ఎడ్యుకేటెడ్ ఓటర్స్ ఉంటారు. అక్కడ 2018లో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో వచ్చింది. తర్వాత 2023లో బీఆర్ఎస్ పార్టీ ఆధిక్యంలో వచ్చింది. మొన్న రీసెంట్గా జరిగిన పార్లమెంట్ ఎలక్షన్ లోపల బీజేపీకి స్వల్ప ఆధిక్యత వచ్చింది.
రైట్.
తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి మనకి సోమాజిగూడ రాదు కదా దీనిలోకి, యూసుఫ్గూడ, సారీ యూసుఫ్గూడ అనేది మన కాంగ్రెస్ క్యాండిడేట్ నవీన్ యాదవ్ సొంత డివిజన్. సో అక్కడ యూత్ పాపులేషన్ ఎక్కువగా ఉంది. అక్కడ కూడా కొన్ని బస్తీలు ఉన్నాయి. అక్కడ ఈ కృష్ణానగరు, తర్వాత వెంకటగిరి అని ఎక్కువ వరకు సినిమాకి సంబంధించినటువంటి వ్యక్తులు ఉంటారు, సినీ కార్మికులు ఎక్కువ ఉంటారు.
సినీ కార్మికులు.
సో 22,000 నుంచి 23,000 ఓట్లు ఉన్నాయి, 22,000 నుంచి 23,000 ఓట్లు ఉన్నాయి. అక్కడ 2018 తర్వాత GHMC elections, 2023 ఎలక్షన్స్లో కూడా 3 సందర్భాల్లో కూడా టీఆర్ఎస్కి మెజార్టీ వచ్చింది. 2024లో స్వల్ప మెజార్టీతో కాంగ్రెస్ పార్లమెంట్ ఎలక్షన్ మెజార్టీ వచ్చింది. సో ఇది బ్రీఫ్గా హిస్టరీ.
ఓకే.
సో ఈ రకంగా ఉన్న ప్యాటర్న్ అంటే మీకు చూస్తూ ఉంటే ఎక్కువ 60% బస్తీలు ఉన్నాయి జూబ్లీ హిల్స్ సెగ్మెంట్.
వాళ్ళ డిసైడింగ్ ఫ్యాక్టర్.
వాళ్ళు డిసైడింగ్ ఫ్యాక్టర్, ఖచ్చితంగా డిసైడింగ్ ఫ్యాక్టర్.
మీరేమంటారు, బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్లో కొంచెం ఎడ్జ్ ఎవరికి ఉందంటారు?
అంటే నేను జనరల్గా ఏంది అంటే నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి ఈ ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్ లోపల పోటాపడి ప్రచారాలు జరుగుతున్నాయి కాబట్టి నేను అంటాను కీన్ కాంటెస్ట్ అంటారు.
Okay.
Keen contest, tough contest అంటాం.
ఓకే.
టఫ్ కాంటెస్ట్ అని ఎలా అంటామంటే ఎక్కడైతే ఐదర్ పార్టీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ పార్టీ ఏ పార్టీ అయినా ఈ ఎలక్షన్కి వచ్చేసరికి బీజేపీ గతంలో అసెంబ్లీ ఎలక్షన్స్ 2023లో 25,000 ఓట్లు వచ్చిన బీజేపీ పార్టీ గణనీయంగా ఓట్లు తగ్గనున్నాయి.
ఓకే.
దానికి చాలా వరకు దానికి కారణాలు ఏంటంటే క్యాండిడేట్
చాలా వరకు క్యాండిడేట్ అనుకోవచ్చా? ఒక బీసీ క్యాండిడేట్, ముఖ్యంగా బీసీ నినాదం ఉందా అసలు? ఉంది ఇప్పుడు ఎలక్షన్స్లో బీసీల నినాదం అనేది ఉందా? మొన్న ప్రెస్ క్లబ్ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న ఇవన్నీ మాట్లాడడం జరిగింది, బీసీలు ఇది అందులో కూడా బీసీలకు వేయాలి, బీసీ రాజ్యాధికారం అని.
లేదండి,
ఇప్పుడు బీసీల నినాదం ఏమైనా కనబడుతుందా బై ఎలక్షన్స్లో?
లేదండి, బీసీ నినాదం లేదు. బీసీ నినాదం ఉండి ఉంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వన్ వే ఉండేది. సో అలాంటి అవకాశం అయితే ఏం లేదు, అలాంటి పరిస్థితి అయితే లేదు.
ఎందుకు బీసీ అంటే వేరే ఓసీలకు ఇచ్చిన పార్టీలు రెండు పార్టీలు ఉన్నాయి ప్రధాన పార్టీలు, ఆ పార్టీలని బీసీలు ఎందుకు విమర్శించలేదు? స్ట్రాటజీ ఏంది అసలు?
అంటే బీసీలను ఎందుకు విమర్శించడం లేదు అంటే ఈ ఎలక్షన్లో కేవలం అంటే ఇది ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే మరణించిన తర్వాత వచ్చినటువంటి ఎలక్షన్ కాబట్టి ముఖ్యంగా మహిళా సెంటిమెంట్ మీద టీఆర్ఎస్ వెళ్తూ ఉంది. తర్వాత నవీన్ యాదవ్ యువకుడు, ఓకేనా, 2 సార్లు పోటీ చేసినాడు, ఒక మంచి పేరు ఉన్నది అనేటువంటి దాంతో సో ఆ వాళ్ళకి లోకల్గా ఉన్న పట్టుతోటి ఆ అంశాలతోటి కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లోకి వెళ్తుంది కాబట్టి పెద్దగా బీసీ వర్సెస్ అన్నట్టుగా మీకు స్థానిక సంస్థల ఎలక్షన్లో మనం చూసాం, మనం హైకోర్టులో నడిచినటువంటి డ్రామా కానీ 42% రిజర్వేషన్ ఇవ్వడం, హైకోర్టులోకి వెళ్ళడము, ఒక 15 రోజులు డ్రామా 3 వారాల వరకు.
2 సార్లు కొట్లాడిండు. అవును.
కానీ అక్కడ ఉన్నంత ఉత్కంఠత, అక్కడ ఉన్నటువంటి బీసీ నినాదం ఈ బై ఎలక్షన్ వచ్చేసరికి అన్ఫార్చునేట్ ఎవరు తీసుకోకపోవడము, ఆ దిశగా ఎవరు ప్రయత్నం చేయడం వల్ల ఇది కేవలం సిట్టింగ్ సీట్ను నిలబెట్టుకోవాలనే ప్రయత్నంలో బీఆర్ఎస్ పార్టీ, ప్రజల్లోపట మేము ఇంకా బాగా బ్రహ్మాండంగా ఉన్నాము, మా పార్టీ మీద ఎలాంటి వ్యతిరేకత లేదని చెప్పేటువంటి క్రమం లోపల కాంగ్రెస్ పార్టీ ఈ రెండు అంశాల మీదనే నడుస్తున్నటువంటి ఎలక్షన్ తప్ప పీసీ వాదంతో నడుస్తున్నటువంటి ఎలక్షన్ ఇంత మాత్రం కాదు.
రైట్. రైట్. రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్కి, పంచాయతీ లేదా కార్పొరేషన్ ఎన్నికలకి జూబ్లీహిల్స్ ఎన్నికలు ఒక సెమీఫైనల్ అనుకోవచ్చా?
ఖచ్చితంగా అనుకోవచ్చు.
ప్రభావం చూపిస్తాయి.
ఖచ్చితంగా జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కానీ రాబోయేటువంటి స్థానిక సంస్థ ఎలక్షన్స్ కానీ ఒక రకంగా చెప్పాలంటే Revanth Reddy failure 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 CM అని చెప్పేసి ఏదైతే ప్రతిపక్ష పార్టీలు ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తుందో ఈ రిజల్ట్ డెఫినెట్లీగా ఒకవేళ ఓడిపోతే ఎంత ఓట్ షేర్తో అయినా కావచ్చు, ఓడిపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్ అని వస్తుంది, cm revanth Reddy ఫెయిల్యూర్ అని వస్తుంది.
ఇది రిజల్ట్ అంటారు. గవర్నమెంట్ ఫెయిల్యూర్
విత్ ఇన్ గ్రూప్స్లో ఈ వర్గాలు ఉన్నాయటువంటి సోకాల్డ్ వర్గాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్న క్రమం లోపట మరి హైకమాండ్ పార్టీ మరి ముఖ్యమంత్రి క్యాండిడేట్ని మారవచ్చినటువంటిది కానీ ఇదంతా కూడా ఇవన్నీ కూడా స్పెక్యులేషన్ అయినా కూడా వీటన్నిటికి అన్నిటి కూతమిచ్చినట్టుగా అవుతుంది కదా.
రైట్.
ఈ సీటును అంటే ఈ సీటు తన సీటు కాకుండా కాంగ్రెస్ సీటు కాకుండా కూడా నా సీటు గాంధీ ఇంత ప్రతికూల పరిస్థితుల లోపట నేను ఒక heart of the city Hydraa పేరుతోటి మరి విష ప్రచారం చేస్తున్న సందర్భం లోపట అంటే I mean ప్రతిపక్ష పార్టీలు నా మీద విష ప్రచారం చేస్తుంది అని నిరూపించుకోవడానికి నేను ఇంకా స్ట్రాంగ్గా ఉన్నాను, ప్రజలు స్ట్రాంగ్గా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, నా నాయకత్వాన్ని కోరుకుంటున్నారని చెప్పి బలంగా చెప్పడానికి, తర్వాత cm revanth Reddy దూకుడుగా నిర్ణయాలు తీసుకోవడానికి ఇది ఖచ్చితంగా గెలుపు
రైట్. రెఫరెండం అంటారు. ఇంకా
ఒక రకంగా చెప్పాలంటే రెఫరెండంగానే చెప్పుకోవచ్చు.
రైట్. రైట్ మారుతీరావు గారు, ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.